నమస్కారం రైతు సోదరులందరికీ. ఇది నేను నిర్మించుకున్న షెడ్. నా నాటుకోళ్ళ కోసం, తర్వాత గొర్రెల ఫామ్ కోసం నిర్మించుకున్నాను. ఇది నేను ఇరవై ఐదు ఫీట్ల పొడవు, తర్వాత పదిహేను ఫీట్ల వెడల్పుతో నిర్మించుకోవడం జరిగింది. హైట్ వచ్చేసి ట్వెల్వ్ ఫీటు, అటు సైడు ఫోర్టీన్ ఫీట్ అట్లా ఉంటుంది యావరేజ్గా. సో ఇది ఒక యాభై గొర్రెల కెపాసిటీ, తర్వాత ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు నాటుకోళ్ళను వేసుకోవడానికి నిర్మించుకున్నాను. చూడండి, ఈ విధంగా నిర్మించుకున్నా. లోపలికి ఏం వెళ్లకుండా, ఎలుకలు కానీ తర్వాత ముంగీసలు కానీ లోపలికి వెళ్లకుండా ఫస్ట్ పెద్ద జాలి వేసుకొని తర్వాత సన్నజాలి వేసుకోవడం జరిగింది. దీనికి నేను రెండు డోర్లు నిర్మించుకున్నాను. ఒకటేమో కోళ్ళు లోపలికి వెళ్ళడానికి, ఇదేమో గొర్రెలు లోపలికి వెళ్ళడానికి. గొర్రెలు లోపలికి వెళ్ళడానికి కొంచెం నేను డోర్ సైజ్ పెద్దగా పెట్టుకున్నాను, అవి కొట్లాడకుండా ఇరుక్కాకుండా పెట్టుకున్నాను. ఒకసారి రండి, నేను లోపల కూడా చూపిస్తాను మీకు. ఇది లోపల సైడ్. ఇందులో నేను గొర్రెలను ఉంచుతాను. నేను కింద కూడా ఫ్లోర్ ఫ్లోరింగ్ చేయించుకున్నాను. ఎందుకంటే గొర్రెలకి వర్షాకాలంలో అయినా ఎప్పుడైనా సరే తడిగా ఉంటే రోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు కాబట్టి నేను ఈ ఫ్లోరింగ్ ఫుల్గా ఫ్లోరింగ్ చేయించుకోవడం జరిగింది. ఈ ఫ్లోరింగ్ని కూడా నేను ఒక సైడ్ ఫుల్ డౌన్గా ఉంచి ఇక్కడ నుంచి నీళ్లు పోవడానికి వీలుగా చేసుకున్నాను. ఎప్పుడైనా మనం షెడ్ కడిగినా లేకపోతే ఏదైనా స్ప్రే చేసినా కూడా ఎటువంటి వాటర్ ఉన్నా కూడా ఈజీగా లోపలికి, అంటే ఇక్కడ నుంచి బయటికి ఫ్లో అయ్యేలాగా నేను ఇక్కడ ఏర్పరచుకోవడం జరిగింది. తర్వాత ఇటు సైడ్ ఇక్కడ నేను మధ్యలో చిన్న సన్నజాలి వేసుకొని కోళ్ళకి సపరేట్ చేసుకున్నాను. ఇది ప్రస్తుతానికి నేను ఎక్కువ కెపాసిటీ లేదు కాబట్టి నేను ఓన్లీ ఒక ముప్పై గొర్రెలు, తర్వాత రెండు వందల నాటుకోళ్ళు పెంచుకుంటున్నాను. సో వాటికి ఈ షెడ్ సరిపోతుందనే ఉద్దేశంతో దీన్ని సపరేట్ చేశాను నేను. ఫ్యూచర్లో ఒకవేళ ఈ ఫస్ట్ బ్యాచ్ అయిపోయిన తర్వాత నాకు ఒకవేళ గొర్రెలు కానీ ఇంకా గొర్రెలు నేను ఎక్కువ పెంచుకోవాలనుకున్నా, నాటుకోళ్ళు ఎక్కువ పెంచుకోవాలనుకున్నా దీన్ని ఓన్లీ గొర్రెలకు సపరేట్గా వదిలేసి కోళ్ళకి నేను ఇంకొక షెడ్ నిర్మించుకోవాలనే ఉద్దేశంతో దీన్ని రెడీ చేసుకోవడం జరిగింది. చూడండి, మీకు ఒకవేళ నచ్చితే దీనికి సంబంధించినటువంటి విషయాలు కానీ మీరు నాకు కమెంట్ చేయొచ్చు. సపరేట్గా కోళ్ళ కోసం వదులుకున్నాను. మీకు కనిపిస్తున్నాయి కదా ఇవి నాటుకోళ్ళు. ఇవి ఇప్పుడు ఇరవై రెండు రోజుల పిల్లలు. రీసెంట్గా ఒక లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి నేను వీటిని బయటకు వదులుతున్నాను. మెల్లిమెల్లిగా బయట ఫీడ్కి అలవాటు చేస్తున్నాను. బయట ఫుడ్ వాటంతటా వెతుక్కునేలాగా అలవాటు చేస్తున్నాను. ఇది చూడండి, ఇది నేను కోళ్ళ కోసం ఏర్పరచుకున్నాను. ఒక వన్ ఇది వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ కెపాసిటీ ఉంటుంది. కోడి పిల్లలు చూడండి, మేము ఏదో ఫుడ్ వేస్తామనే ఉద్దేశంతో లోపలికి వస్తున్నాయి. ఇది ఒక టూ హండ్రెడ్ కెపాసిటీ. మేము కింద దీనికి ఉనక పోసుకొని వీటికి ఫుడ్కి వాటర్కి సపరేట్గా అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇదండి ఈరోజు వీడియో. ఇది నేను ఒక పార్ట్ టైం ఫార్మర్గా మెల్లిమెల్లిగా నేను ఫార్మింగ్లో డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో మెల్లిమెల్లిగా స్టార్ట్ చేశాను. మీకు కూడా ఇలాగే పార్ట్ టైం ఫార్మింగ్ చేయాలనుకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.